సావిత్రి మహాకావ్యంలో Book-9 the book of eternal నైట్లో ఉన్నాము. ఇందులో first canto towards the black void అన్నది కంప్లీట్ చేశాము. ఇప్పుడు second canto the journey in eternal night and the voice of the darkness, శాశ్వత నిశీధిలో పయనం, అంధకారం యొక్క స్వరం అన్న క్యాంటోలోకి ప్రవేశించబోతున్నాం. అయితే ఒకసారిగా ఇంతవరకు జరిగింది చూస్తే సత్యవంతుడు మరణించాడు. సత్యవంతుని ప్రాణం తీసుకుని పోవటానికి మృత్యుదేవుడు ఒక మహాఛాయలాగా ఆవరించుకోవటము సావిత్రి గుర్తించింది. మరణించిన సత్యవంతునితో మృత్యువు పైకి లేచాడు. అయితే తన ఒళ్ళో ఉన్న సత్యవంతుని శరీరాన్ని, భౌతిక శరీరాన్ని క్రింద పెట్టి తన ఆత్మబలంతో సావిత్రి కూడా పైకి లేచింది. సత్యవంతుని గట్టిగా పట్టుకుని ఉన్న ఆమె బంధాన్ని వదిలిపెట్టమని మృత్యువు గట్టిగా అరిచి చెప్పాడు. కానీ సావిత్రి మృత్యువు గద్దింపులను లెక్క చేయకుండా అతన్ని అనుసరించింది. సత్యవంతుని ఆత్మ ముందు సాగుతుంటే దాని వెనుక మృత్యువు సత్యవంతుని వెంబడి నడుస్తూ ఉన్నాడు. అది ఎలా మృత్యువు సత్యవంతుని వెంబడి నడుస్తూ ఉన్నాడు అంటే, ఒక తప్పిపోయిన గొర్రె వెనుక గొర్రెల కాపరి ఏ రకంగా వెంబడిస్తూ నెమ్మదిగా దాన్ని చూసుకుంటూ నడుస్తూ ఉంటాడో అలా మృత్యుదేవుడు సత్యవంతుని వెనుక జాగ్రత్తగా నడుస్తున్నాడు. ఆ వెనుక సావిత్రి వాళ్ళిద్దరినీ అనుసరిస్తూ ఉంది. ఇది ఇప్పుడు మనకు ఉన్న దృశ్యము. అయితే మృత్యువును జయించాలనే తన పరమలక్ష్యం నెరవేర్చుకోవటానికి సావిత్రి ఎన్ని కష్టాలు ఓర్చుకుంటూ ఎంత ధైర్యంగా ఎంత సాహసం చేస్తుంది అన్నది ఇక్కడ మళ్ళీ రెండవసారి మనకు గొప్ప స్ఫూర్తినిస్తుంది. మొదటిసారి Book-9లో the book of యోగాలో సావిత్రి చేసిన యోగంతో ఆమె అంతరంలోకి పయనిస్తున్నప్పుడు ఒక్కో తలంలో భౌతికంలో, ప్రాణంలో, మానసికంలో రకరకాల ఆటంకాలను ఎదుర్కోవడం చూశాము. అయినా కూడా ఎక్కడా సావిత్రి ఆగదు. సత్వరజ తమోగుణ అహంకారాలను చూస్తుంది. తన అంతరాత్మను కలిసి ఆత్మసాక్షాత్కారాన్ని, ఆ తర్వాత నిర్వాణాన్ని సిద్ధింపజేసుకుంటుంది. సర్వాతిశయ చైతన్యంతో తిరిగి సాధారణ జీవితంలోకి వస్తుంది సావిత్రి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి మృత్యువుతో పోరాటానికి సిద్ధమవుతుంది సావిత్రి. ఇదంతా చూస్తే ప్రతి అంశము మనకు స్ఫూర్తిదాయకమే. సావిత్రి పట్టుదల కానీ, ఆమె సాహసము, ఎన్ని కష్టాలు ఎదురైనా దైవబలంతో ఆత్మశక్తితో కొనసాగే తత్వము, వీటి నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఎందుకంటే చిన్న డిస్టర్బెన్స్, చిన్న ఆందోళన ఉన్నా కూడా మనం యోగం నుంచి పక్కకు మళ్ళుతాం, సమస్య నుంచి పక్కకు తప్పుకుంటాం తప్ప పరిష్కారం కోసము ప్రయత్నించం. సో ఈ క్యాంటోలోని ఈ భాగంలో సావిత్రి ఎలాంటి పరిస్థితుల్లో, చుట్టూ ఎలాంటి వాతావరణంలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది అన్నదాన్ని శ్రీ అరవిందులు అనన్యమైన ఉపమానాలతో అద్భుతంగా మనకు వివరిస్తారు. ప్రస్తుతం మనము 582 పేజ్లో ఉన్నాము. Page number 582.
Awhile on the chill dreadful edge of night, all stood as if a world were doomed to die, and waited on the eternal silence's brink. Heaven leaned towards them like a cloudy brow of menace through the dim and voiceless hush, as thoughts stand mute on a despairing verge, where the last depths plunge into nothingness, and the last dreams must end. They passed. In their front were glooms like shadowy wings. Behind them, pale, the lifeless evening was a dead man's gauge. Hungry beyond, the night desired her soul. But still, in its lone niche of templed strength, motionless, her flame bright spirit, mute, erect, burned like a torch fire from a windowed room, pointing against the darkness's somber breast. The woman first affronted the abyss, daring to journey through the eternal night. ఆ భయంకర నిశీది అంచున ఒక ప్రపంచమే అంతమవుతుందా అన్నట్లుగా వాళ్ళు ముగ్గురు, సత్యవంతుడు, మృత్యువు, సావిత్రి కొద్దిసేపు అలా నిలబడిపోయారు. గడ్డలు కట్టించే చలిలో శాశ్వత నిశ్శబ్ద తీరాన దేనికోసమో వేచి చూస్తున్నట్టుగా వాళ్ళు ముగ్గురు ఉన్నారు. స్వరం లేని అస్పష్ట నిశ్శబ్దంలో భయం కొలిపే ఒక మేఘము వాళ్ళ వైపు వంగినట్టుగా, ఒక మేఘం ఎలాగైతే వాళ్ళ వైపు వంగుతుందో, భయం కొలిపే మేఘం, అంత పెద్ద మేఘం అయితే ఆకాశము అలా వంగి ఉంది. నైరాస్యంతో ఉన్నప్పుడు ఎలా అయితే ఆలోచనలు మూగబోతాయో, డిప్రెషన్లో ఉన్నప్పుడు సాధారణంగా మనం కూడా ఆలోచనలు లేకుండా బ్లాంక్ అయిపోతాం, ఆలోచనలు ఉండవు. అలాగా ఎలా అయితే ఆలోచనలు డిప్రెషన్లో మూగబోతాయో, చిట్ట చివరి లోతులు ఎక్కడ శూన్యంలో మునక వేస్తాయో, చిట్ట చివరి లోతులు చివరి శూన్యంలో మునక వేస్తాయో, చివరి స్వప్నాలు కూడా లేకుండా పోతాయో, చివరకు ఎటువంటి స్వప్నం అన్నది కళ అన్నది లేకుండా పోతుందో, అక్కడ వాళ్ళు ఆ రకంగా ఆగిపోయారు. ఆలోచనలు చివరకు కలలు కూడా లేనంత నైరాస్యం ఆవరించుకున్న చోట వీళ్ళు ఆగారు. వాళ్ళ ముందు నీడలు రెక్కలు కట్టుకున్న చీకట్లు ఉన్నాయి. చీకట్లు నీడల రెక్కలు కట్టుకుని ఉన్నాయి. వెనక జీవం లేని సాయంత్రము ఒక మృతి చెందిన వ్యక్తి చూస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ సాయంత్రం ముగిసిపోతూ ఉంది. నిశీది రాత్రి అలుముకుంటూ ఉంది. దీనికి ఆవల ఉన్న రాత్రి నిశీది ఆకలిగా ఆమె అంతరాత్మను కబళించాలనుకుంటూ ఉంది. ఈ రాత్రి రాబోయే రాత్రి, సాయంకాలం ముగిసిపోతుంది, రాత్రి వస్తుంది. ఆ రాత్రి చీకటి ఆమె అంతరాత్మను ఎప్పుడెప్పుడు కబళిద్దామా అన్నట్టుగా ఆకలిగా చూస్తూ ఉంది. ఆమె ఆత్మ తన మొత్తం బలాన్ని కూడగట్టుకుని ఆ గూడులో నిశ్చలంగా జ్వలిస్తూ మౌనంగా నిటారుగా ఒంటరిగా నిలబడింది. ఆమె ఆత్మ ప్రకాశం అన్నది ఎలా జ్వలిస్తూ ఉంది అంటే, ఇప్పుడు ఒక రూమ్లో టార్చ్ వెలుగు కిటికీలోంచి బయటకు వచ్చి అక్కడున్న అంధకారానికి విరుద్ధంగా అక్కడున్న దాన్నంతా చూపిస్తున్నట్టుగా, ఆ రకంగా ఉంది. మొదట సావిత్రి అగాధాన్ని ఎదుర్కొంది. అది ఎలాంటి చీకటి మరి? శాశ్వతంగా ఉండే చీకటి, ఎక్కడా వెలుగు ఆశ కూడా లేని నిశీధి. సావిత్రి ఆత్మ వెలుగే చిన్న టార్చ్ లాగా దారి చూపిస్తూ ఉంది. ఆ శాశ్వత నిశీధిలో ప్రయాణం చేయటానికి సావిత్రి సాహసించింది. Armoured with light she advanced her foot to plunge into the dread and hueless vacancy. Immortal, unappalled, her spirit faced the danger of the ruthless eyeless waste. Against night's inky ground, they stirred, moulding mysterious motion on her human tread. A swimming action and a drifting march, like figures moving before eyelids closed. All as in dreams went slipping, gliding on. The rock gates' heavy walls were left behind, as if through passages of a receding time, present and past into the timeless lapsed. Arrested upon dim adventure's brink, the future ended drowned in nothingness. తేజాన్ని, ఆత్మప్రకాశాన్ని కవచంగా ధరించి ఎలాంటి ప్రకాశ ఛాయ లేని భయంకర శూన్యంలోకి మునక వేయటానికి ముందుకు అడుగు వేసింది సావిత్రి. భయ ఆశ్చర్యాలకు, భయానికి కానీ ఆశ్చర్యానికి కానీ లోను కాకుండా ఆమె ఆత్మ అమరంగా నిలిచింది. ఆత్మ ఎప్పటికీ అమరమే, మనమే దాన్ని తెలుసుకోము, గుర్తించము. ఇక్కడ సావిత్రి ఎదుర్కొనే ప్రమాదం ఎంతో క్రూరమైనది. దానికి చూపు లేదు, దాన్ని ఎదుర్కోవడం కూడా వ్యర్థం, అది జరిగే పని కాదు. ఇలాంటి ప్రమాదాన్ని మరి సావిత్రి ఆత్మ ఎదుర్కొంటూ ఉంది. మొత్తం అంతా ఎలా ఉందంటే అక్కడ ఉన్న ప్రదేశం అంతా సిరా అంటే ఇంకు పోస్తే ఎంత నల్లగా ఉంటుందో ఆ రకంగా రాత్రి మొత్తం పరుచుకొని ఉంది. అలాంటి స్థలంలో ముగ్గురు కొద్దిసేపు ఆగిన ముగ్గురు మళ్ళీ తిరిగి ఈ ముగ్గురు కదిలారు. ఎవరు? సత్యవంతుడు, సత్యవంతుని వెనుక మృత్యువు, మృత్యువు వెనుక సావిత్రి. ఆమె నడవటము ఒక మనిషిలాగే నడుస్తూ ఉంది. కానీ ఆ నడకను ఏదో మార్మికత ఎవరో కదిలిస్తున్నట్టుగా నడుస్తూ ఉంది. నీటిలో ఈదుతున్నట్టుగా ఆమె నడక కూడా ఎలా ఉంది, ఆమె కదిలిపోవడం కూడా ఎలా ఉంది అంటే నీటిలో ఈదుతున్నట్టుగా, జారిపోతున్నట్టుగా ఆ రకంగా ఆమె కదులుతూ ఉంది. మూసిన కనురెప్పల ముందు కదులుతున్న రూపాల్లో ముగ్గురు నడుస్తూ ఉన్నారు. అంతా స్వప్నంలో ఉన్నట్టు, అంతా ఒక కలలో ఉన్నట్లుగా జారిపోతూ కదులుతూ ఉంది. రాతి ద్వారాల బరువైన గోడలు వెనుకనే ఉండిపోయాయి. అక్కడ ద్వారాలు, ఈ గోడలు ఇవన్నీ కనిపించాయి కదా సావిత్రికి గత క్యాంటోలో, అవన్నీ వెనుక ఉండిపోయాయి. వాటిని దాటి వీళ్ళు ముందుకు పోతున్నారు. తరిగిపోతున్న కాలపు ద్వారాల గుండా వర్తమానము గతము ఈ రెండూ లేకుండా కాలరహితంలోకి అంతర్ధానం అవుతూ ఉన్నాయి. అంటే గతం లేదు, వర్తమానం లేదు, కాలం మొత్తం మాయమయ్యింది. సావిత్రి అస్పష్టంగా ఏం చేస్తుందో, ఏం చెయ్యాలో ఇదేమీ తెలియదు సావిత్రికి. ఇంత అస్పష్టంగా ఏమీ తెలియకుండా సాహసం చేస్తూ ఉంది. ఆ సాహసపు అంచున భవిష్యత్తు కూడా శూన్యంలో అంతమయ్యింది. అంటే ఆమెకు భవిష్యత్తు కూడా కనిపించటం లేదు, గతం లేదు, వర్తమానం లేదు, భవిష్యత్తు కనిపించటం లేదు. అలాంటి చోట అలాంటి సాహసం చేస్తూ ఆ ప్రమాదంలో సావిత్రి ముందుకు నడుస్తూ ఉంది. Amid collapsing shapes they wound obscure, the fading vestibules of a tenebrous world received them, where they seemed to move and yet be still, nowhere advancing yet to pass, a dumb procession, a dim picture bounds, not conscious forms threading a real scene, a mystery of a terror's boundlessness, gathering its hungry strength the huge pitiless void, surrounded slowly with its soundless depths, and monstrous, cavernous, a shapeless throat devoured her into its shadowy, strangling mass, the fierce spiritual agony of a dream, a curtain of an impenetrable dread. The darkness hung around her cage of sense, as when the trees have turned to blotted shades and the last friendly glimmer fades away. Around a bullock in the forest tied by hunters closes in no empty night. రూపాలు ధ్వంసమవుతున్నాయి, రూపాలన్నవి పడిపోతున్నాయి. వాటి మధ్యన అస్పష్టంగా కదులుతున్నారు ముగ్గురు. అంధకార ప్రపంచంలో ఈ ఫేడ్ అవుతున్న, అంతర్ధానమవుతున్న మండపాలను చేరారు. అక్కడ వాళ్ళు కదులుతున్నట్టుగా కనిపిస్తున్నారు, ఎందుకంటే చుట్టూ ఉన్న దృశ్యాలన్నీ కదులుతూ ఉన్నాయి. కానీ ఉన్న చోటే కదలిక లేకుండా ఉన్నారు. ముందుకు సాగుతున్నాం అనుకుంటున్నారు, ముందుకు పోతున్నాము అనుకుంటున్నారు, కానీ కదలటం లేదు. అది ఎలా ఉందంటే ఒక అస్పష్ట చిత్రపటం పరిధిలో చిత్రించబడిన మనుషుల గుంపు, ఒక చిత్రపటంలో చిత్రించబడిన మనుషుల గుంపు అక్కడక్కడే కదులుతున్నట్టుగా ఉంది తప్ప ఆ పరిధి నుంచి బయటికి రాకుండా అక్కడక్కడే కదులుతున్నట్టుగా ఉంది. నిజంగా రూపాలు కదులుతున్నట్టుగా అది కనిపించడం లేదు. అపరిమిత భయం, దయలేని ఒక మహాశూన్యం తనకు ఉన్న ఆకలినంతా కూడగట్టుకొని ఆ బలంతో, అంటే బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఒక పులి కానీ సింహం కానీ తన బలాన్నంతా కూడగట్టుకొని తన ఆహారం మీద ఎలా లంఘిస్తుంది, అలా ఈ శూన్యం, మహాశూన్యం శబ్దం లేకుండా నిశ్శబ్దంగా సావిత్రిని చుట్టుముట్టింది. అమానుషమైన గుహలాంటి నోరు తెరిచి ఊపిరి సలుపనివ్వని తన అంధకార రాశిలోకి, తన చీకటిలోకి ఆమెను కబళించింది. ఆ భయంకర ఆధ్యాత్మిక వ్యధనంతా కూడా, అంటే సావిత్రి ఎంతటి వ్యధను ఎంతటి బాధను అనుభవిస్తూ ఉంటుంది ఆ చీకటి అలా తనలోకి తీసుకుంటూ ఉంటే, అయితే ఆ వ్యధనంతా కూడా ఒక కలలో జరుగుతున్నట్టుగా సావిత్రి అనుభవించింది. ఛేదించలేని దుర్భర తెరల ఆమెను బంధిస్తూ అంధకారం ఆమె చుట్టూ అలుముకుంది. ఆ దృశ్యము ఎలా ఉంది అంటే, ఒక వేటగాడు ఎద్దును ఒంటరిగా అడవిలో ఒక చెట్టు కట్టి వదిలేస్తే చీకటి పడుతూ ఉన్నప్పుడు ఎట్లాగైతే అక్కడ చెట్లు నీడల్లాగా మారుతూ దాని చుట్టూ ఆ ఎద్దు చుట్టూ నెమ్మది నెమ్మదిగా అలుముకుంటూ చిట్ట చివరి వెలుగు కూడా అంతర్ధానం అయిపోతుందో, అలాగా సావిత్రి చుట్టూ అంధకారము నెమ్మదిగా చిట్ట చివరి వెలుగు కూడా అంతర్ధానం అయిపోయేట్టుగా అలుముకుంటూ ఉంది. The thought that strives in the world was here unmade. Its effort it renounced to live and know. Convinced at last that it had never been, it perished, all its dream of action done. This clotted cipher was its dark result. In the smothering stress of the stupendous not mind could not think, breath could not breathe, the soul could not remember or feel itself. It seemed a hollow gulf of sterile emptiness, a zero oblivious of the sum it closed, an abnegation of the Maker's joy, saved by no wide repose, no depth of peace. మన ప్రపంచంలో సంఘర్షిస్తూ ప్రయత్నిస్తూ ఉండే ఆలోచన, మన ఆలోచన లాంటి ఆలోచన ఇక్కడ ఉండదు. జీవించాలి, తెలుసుకోవాలి అని ఆలోచన చేసే ప్రయత్నము పూర్తిగా త్యజించబడింది. చివరకు ఆలోచన అన్నదే అసలు లేకుండా పోయింది. మనకి ఏదైనా ఒక ఆలోచన వస్తే దాంతో ఏదో చెయ్యాలనుకుంటాము, అలా చర్య తీసుకోవాలి అని కలలు కనే ఈ ఆలోచన పూర్తిగా నశించింది. చివరకు దానికి దక్కిన ఫలితం ఏమంటే కరడుగట్టిన శూన్యం. ఆలోచన అన్నదే లేకుండా పోయింది. ఊపిరి ఆడకుండా ఒత్తిడి పెట్టే ఈ మహాశూన్యంలో మనసు ఆలోచించలేదు, శ్వాస శ్వాసించలేదు, శ్వాస లేదు, అంతరాత్మ కూడా తనంతాను గుర్తించలేదు, అనుభూతి చెందలేదు. Mind could not think, breath could not breathe, the soul could not remember or feel itself. నిష్ఫలమైన శూన్య అగాధం, తన మొత్తాన్ని మర్చిపోయి విస్మృతి చెందిన ఒక జీరో, సృష్టికర్త ఆనందం, ఇవన్నీ కూడా ఇక్కడ నిరాకరించబడింది. అంటే only the everlasting no has neared అంటారు శ్రీ అరవిందులు Book-9లో. అలాగా నేతి నేతి అంటూ అంతా కూడా నిరాకరణకి, నోకు గురయ్యింది. దాన్ని ఎటువంటి విశాల విశ్రాంతి కానీ గాఢమైన ప్రశాంతత కానీ రక్షించలేదు. ఆ నిరాకరణని ఎంత విశ్రాంతి తీసుకున్నా, ఎంత ప్రశాంతంగా ఉన్నా అది రక్షించలేదు. అంతటి దుర్భర భయంకర శూన్య అగాధము ఆమె చుట్టూ ఉంది. On all that claims here to be truth and God, and conscious self and the revealing word, and the creative rapture of the mind, and love and knowledge and heart's delight, there fell the immense refusal of the eternal no.
As disappears a golden lamp in gloom, borne into distance from the eye's desire, into the shadows vanished Savitri. There was no course, no path, no end or goal. Visionless, she moved amid insensible gulfs, or drove through some great black unknowing waste, or whirled in a dumb eddy of meeting winds, assembled by the titan hands of chance. There was none with her in the dreadful vast. She saw no more the vague tremendous God. Her eyes had lost their luminous Satyavan. అయితే పరమసత్యమని, భగవంతుడు అని, సచేతన ఆత్మ అని ప్రకటించే దివ్యపదమని, ట్రూత్ కానీ God, conscious self, revealing word అని మనం చెప్పుకునేవన్నీ కూడా ఇక్కడ తిరస్కరించబడతాయి. ఇవన్నీ కూడా నిరాకరణకు గురవుతాయి. విశ్వమనసు యొక్క సృజనాత్మక ఆనంద పారవస్యత, క్రియేటివ్ ర్యాప్చర్ ఆఫ్ మైండ్, దివ్య ప్రేమ డివైన్ లవ్ కానీ, దివ్య జ్ఞానం నాలెడ్జ్, హృదయంలోని ఆనందం హార్ట్స్ డిలైట్, ఇదంతా కూడా ఎటర్నల్ నో, శాశ్వత నాస్తికి, నేతి నేతికి చెందిన ఒక గొప్ప తిరస్కారానికి ఇక్కడ ఈ ప్రదేశంలో గురవుతాయి. అలాంటి చోట ఒక సువర్ణ దీపం అంధకారంలో అదృశ్యమై చూడాలని కోరుకునే కళ్లకు దూరమైనట్టుగా సావిత్రి ఆ నీడలో అదృశ్యమైపోయింది. సువర్ణ దీపం అదృశ్యమైనట్టుగా అదృశ్యమైపోయింది. ఎటు వెళ్ళాలో ఒక క్రమం లేదు, దారి తెలియదు, అంతం కనిపించటం లేదు, లక్ష్యం తెలియదు, స్మృతి లేని అగాధాల మధ్య ఎటుపోతుందో తెలియకుండా సావిత్రి కదులుతూ ఉంది. నల్లగా కనిపిస్తూ ఉన్న తెలియని వ్యర్థాల గుండా పయనిస్తూ ఉంది. విధి క్రూర హస్తాలు గాలులన్నింటినీ ఒక చోట చేర్చితే, గాలులన్నీ ఒక చోట చేరిస్తే విధి అలా ఏర్పడిన ఆ సుడిగాలిలో కొట్టుకుపోతున్నట్టుగా, ఒక సుడిగాలిలో కొట్టుకుపోతున్నట్టుగా. ఎలాంటి సుడిగాలి? మనకి ఇక్కడ భౌతిక వాతావరణంలో భూమి మీద కనిపించే సుడిగాలి కాదు. విధి క్రూర హస్తాల గాలులతో ఏర్పడిన సుడిగాలి, దాంట్లో కొట్టుకుపోతున్నట్టుగా ఆమెను అది ఎక్కడికో తీసుకుపోతున్నట్టుగా ఉంది. అయితే అది ఎక్కడికి తీసుకుపోతుంది అన్నది ఆమెకు తెలీదు. చుట్టూ భయంకర వైశాల్యత. ఇప్పుడు దుర్భర దైవమైన మృత్యువు ఆమెకు కనిపించడం లేదు. ఇంతవరకు మృత్యువు కనిపిస్తున్నాడు, సత్యవంతుడు కనిపిస్తున్నాడు. కానీ ఇప్పుడు మృత్యువు కనిపించడం లేదు, సత్యవంతుని ఆత్మ కూడా కనిపించడం లేదు. ఆమె దృష్టి నుంచి సత్యవంతుడు కూడా దూరం అయ్యాడు. Yet not for this her spirit failed, but held more deeply than the bounded senses can, which grasp externally and find to lose the object loved. So when on earth they lived, she had felt him straying through the glades, the glades a scene in her, its clefts her being's vistas, opening their secrets to his search and joy. Because to jealous sweetness in her heart, whatever happy space his cherished feet Preferred must be at once her soul embracing his body, passioning dumbly to his tread, but now a silent gulf between them came, and to abysmal loneliness she fell, even from herself cast out, from love remote. అయినా ఇంత జరిగినా ఏది కనపడకపోయినా ఆమె ఆత్మ మాత్రం ఇంత ఒంటరిగా ఉన్నా, ఇంత భయంకరంగా చీకటి ఆమెను కబళించాలనుకున్నా కూడా ఆమె ఆత్మ విఫలం కాలేదు. మన ఇంద్రియాలు సాధారణంగా బాహ్యంలో మాత్రమే ప్రేమించి ఆ తర్వాత ప్రేమను పోగొట్టుకుంటాయి. ఎందుకంటే బాహ్యంలో మనం చూపించే ప్రేమ ఎక్కువ కాలం నిలవదు, చిన్న అపార్థంతో కూడా కొట్టుకొని పోతుంది. అలాంటి పరిమిత ప్రేమ కాకుండా ఇంకా ఇంకా లోతైన గాఢమైన ప్రేమతో బలంగా నిలబడింది సావిత్రి. వాళ్ళిద్దరూ ఇప్పుడు సావిత్రి సత్యవంతుడు భూమి మీద ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు అంటే పచ్చిక బయళ్లలో సంచరిస్తూ, అలా ఇప్పుడు ఆమెలో అతను పచ్చిక బయళ్లలో సంచరిస్తున్న ఆ దృశ్యమే ఉంది. సత్యవంతుడు అక్కడ పచ్చిక బయళ్లలో అన్వేషిస్తూ ఉంటే అతని సంతోషం కోసము అవి పచ్చిక బయళ్ళన్నీ కూడా తమ రహస్యాలను అతనికి బహిర్గతం చేస్తున్న అనుభూతి కలిగింది. ఎందుకంటే ఎక్కడెక్కడ సత్యవంతుడు అడిగేస్తున్నాడో అక్కడంతా ఆమె ఆత్మ, సావిత్రి ఆత్మ సత్యవంతుని ఆలింగనం చేసుకోవాలని తపన పడింది. అతని నడక కోసం మూగగా ఎదురుచూస్తుంది. కానీ ఇప్పుడు ఆమెకు సత్యవంతునికి మధ్యన ఒక నిశ్శబ్ద అగాధము ఏర్పడింది. అగాధమంత లోతైన ఒంటరితనంలోకి పడిపోయింది సావిత్రి. ఎందుకంటే సత్యవంతుని ఆత్మ కూడా దూరం అయ్యింది. తన నుంచి తానే దూరమైనట్టు, ప్రేమ నుంచి దూరం అవుతున్నట్టుగా అనిపించింది సావిత్రికి. Long hours, since long it seems when sluggish time is measured by the throbs of the soul's pain, in an unreal darkness empty and drear, she travelled treading on the corpse of life, lost in a blindness of extinguished souls, solitary in the anguish of the void. She lived in spite of death, she conquered still. In vain her puissant being was oppressed. Her heavy, long monotony of pain, tardily of its fierce self-torture, tired, at first a faint, inextinguishable gleam, pale but immortal, flickered in the gloom as if a memory came to spirits dead, a memory that wished to live again, dissolved from mind in nature's natal sleep. అంతరాత్మ బాధను అనుభవిస్తున్న కొద్దీ కాలం గంటలు నిదానంగా కదులుతూ ఉన్నాయి. సాధారణంగా ఏదైనా దుఃఖంలో ఉన్నప్పుడు మనకు కూడా కాలం చాలా నెమ్మదిగా నడుస్తున్నట్టుగా ఉంటుంది. అలాగా అవాస్తవంగా, దుర్భరంగా, శూన్యంలా కనిపిస్తున్న ఆ చీకటిలో సావిత్రి ప్రయాణం చేస్తూ ఉంది. మరి అంతరాత్మల కాంతి అంతరించిన గుడ్డితనంలో తనను తాను కోల్పోయింది. అంతరాత్మల కాంతి కూడా అంతరించింది అక్కడ. ఆ గుడ్డితనంలో తనను తాను కోల్పోయింది.
జీవిత ప్రేతం మీద నడక కొనసాగిస్తున్నట్టుగా నడుస్తూ ఉంది సావిత్రి. శూన్యంతో కలిగే బాధలో ఒంటరిగా మరణించకుండా జీవిస్తూ ఉంది. మృత్యువు దగ్గరే ఉన్నా కూడా అమరంగా నిలిచింది. ఎంత స్ట్రాంగ్గా ఉంది ఆమె ఆత్మ అంటే, మృత్యువు ఆమె దగ్గరే ఉన్నా కూడా అమృతత్వంతో అమరంగా నిలిచి ఉంది. ఆమె బలమైన అస్తిత్వాన్ని అణచిపెట్టడము వ్యర్థమయ్యింది. వైవిధ్యం లేకుండా ఒకే రకంగా తనను తాను బాధించుకునే బాధ కూడా ఆమెను బాధ పెట్టలేక అలసిపోయింది. అంటే ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో కూడా బాధపడకుండా బలంగా నిలబడింది సావిత్రి ఆత్మ. బాధ కూడా ఆమెను బాధ పెట్టలేనంతగా అలసిపోయింది. బాధ పెట్టి పెట్టి ఆమె బాధపడకపోతే ఆ బాధ కూడా అలసిపోయింది. అప్పుడు ఆ చీకటిలో మందంగా అయినా అమరంగా ఉండే ఒక అంతరించని వెలుగు తళుక్కుమంది. ఆమె ఆత్మ ప్రకాశము తళుక్కుమంది. మరణించిన ఆత్మలోకి అది ఎలా ఉంది అంటే, మరణించిన ఆత్మలోకి ఒక స్మృతి వచ్చినట్టు, ఆ స్మృతి మళ్ళీ జీవించాలి అని కోరుకుంటున్నట్టు. ప్రకృతి ప్రారంభ నిద్రలో మనసు నుండి కరిగిపోయిన స్మృతి. ప్రకృతి నాటల్ స్లీప్లో ఉన్నప్పుడు అప్పుడు ఎలాగైతే మనసు నుంచి కరిగిపోయిందో స్మృతి, ఆ స్మృతి తిరిగి జీవించాలి అని కోరుకుంటున్న స్మృతి అది. అయితే ఇక ముందు ఏం జరుగుతుంది, సావిత్రి ప్రయాణం అంతా ఎలా సాగుతుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.